ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఈ పది నెలల కాలంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన వివిధ జిల్లాల్లో పర్యటనలో భాగంగా ఆయన సభల్లో ప్రసంగిస్తున్న తీరును చూసినా, ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరును చూసినా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నారా, ముఖ్యమంత్రిగా ఉంటున్నారా, లేక ప్రతిపక్షంలో ఉంటున్నారా, ఏది తెలుసుకోలేక కన్ఫ్యూజన్లో ఉన్నారా? ఇలా కన్ఫ్యూజన్లో ఉండడానికి కారణం ఏంది? ఎలక్షన్స్ ముందు అనేక హామీలు ఇచ్చినాం, ఆ హామీలన్నీ ప్రజలకు నెరవేర్చలేకపోతున్నాం, కాబట్టి ఏం చేయాలో తిక్కుదోచక ఆయన ఏది బట్టి అది మాట్లాడేస్తున్నాడా అనేది నాతో పాటు చాలామందికి ఆయన యొక్క మీటింగులు గమనిస్తున్న వాళ్ళకి ఎవరికైనా అర్థమైపోద్ది. సాధారణంగా అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు ఒక్క కొంతకాలం వాళ్ళకు వచ్చిన తర్వాత, అంటే పది నెలల కాలం వాళ్ళకు వచ్చేసింది ఇప్పటికి, ఈ కాలంలో ఏవో కొన్ని చేసి ప్రజల్లో నమ్మకాన్ని కల్పించుకోవాలి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యకాలంలో పర్యటన చూస్తే, ముఖ్యంగా నిన్న బాపట్ల జిల్లాలో పింఛన్ల కార్యక్రమం జరిగింది. అక్కడ ఏం మాట్లాడుతున్నాడు సారు? ఏదో ఎలక్షన్స్కి ముందు ఎవరైతే పార్టీ పరంగా హామీలు ఇస్తారో రాబోయే కాలంలో మేము అవి చేస్తాం, ఇవి చేస్తాం, మమ్మల్ని నమ్మండి, మాకు ఓటేయండి అనే విధంగా సార్ గారి యొక్క ప్రసంగం ఉంది. ఎలక్షన్స్ అనేది అయిపోయి ఇంత అఖండ మెజార్టీతో గెలిచినటువంటి ఒక సీఎం ఏం చేయాలనో చేయకుండా ఆ విధంగా ప్రజల్లో నమ్మకాన్ని కలిగించుకోకుండా ఏదో ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినట్టు, ఎలక్షన్స్ సీజన్ ఉన్నట్టు, ఎలక్షన్స్లో ఒక పార్టీ తరఫున ఒక ముఖ్య నాయకుడు, పార్టీ అధ్యక్షుడు ఏ విధమైనటువంటి హామీలు ఇస్తారో ఆ విధంగా చెప్తున్నాడు. ఇప్పుడు కూడా చంద్రబాబు సార్ గారు ఏం చెప్తున్నారు? రాబోయే కాలంలో అది చేస్తాం, నిన్న చూసాం రెండు వేల నలభై ఏడు కల్లా పేదరికం లేని దేశాన్ని చూస్తాం, పేదరికం లేని రాష్ట్రాన్ని చేస్తాం. సరే, అవి లాంగ్ ప్రాసెస్ జరుగుద్దో లేదో పక్కన పెడతాం. మీరు ఇచ్చిన హామీల గురించి ఇప్పుడు సపోజ్ పోలవరమే తీసుకుందాం. మీరు ఏమన్నారు? మీరు అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో అధికారంలో ఉన్నప్పుడు దాదాపు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయిపోయింది అన్నారు. తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏం చేయలేదన్నారు. సరే, వదిలేటి చేయలేదు అనుకోండి, చేసినా మీరు ఒప్పుకోరు కదా, చేయలేదు అనుకుందాం. మిగిలిపోయినటువంటి ఆ కొంచెం పనికి, దాదాపు కొంచెం పని కాదు, దాదాపుగా నీళ్లు కూడా విడుదల చేయబోతున్నాం ఆ స్థితిలో ఉంది అని మీ యొక్క అప్పుడు ఇరిగేషన్ మినిస్టర్ దేవినేని ఉమాగారు అన్నారు. మరి అంత తక్కువ పని ఉన్నటువంటి దానికి మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఏడు టార్గెట్ అయింది సార్. ఏంటి మాటలు? ఇది పక్కన పెట్టేద్దాం. సరే, అదంటే కొంత కేంద్రం నుంచి నిధులు రావాలి, కొంత లేట్ అయ్యే అవకాశం ఉంది అనుకున్నాం. పోనీ మీరు ఇచ్చినటువంటివి మీరు ఏమన్నారు? మనం ఈ అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ రాష్ట్రంలో ఉండే మహిళలందరూ దర్జాగా ఎక్కి మీ యొక్క బస్సు సీట్లలో కూర్చోండి, ఎవరైనా కండక్టర్ టికెట్ అడిగితే మా చంద్రన్న చెప్పాడు అని చెప్పండి అన్నారు. మరి మన ఈ మధ్యకాలం తిరుపతిలో దీనికి నిరసనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, మహిళలు బస్సులో ఎక్కితే కండక్టర్ టికెట్ అడుగుతూ వాళ్ళు చూపించారు, ఇదో మా చంద్రన్న చెప్పాడని. కానీ ఏమైంది? ఆ కండక్టర్ ఒప్పుకోలేదు, ఆ పథకంగా అమలు కాలేదని. పైపెచ్చు వాళ్ళని తీసిపోయి కేసు పెట్టింది. ఏడ విలువ ఉంది సార్ మీ మాటలకు? ఎక్కడ ఎక్కడ ఒక్కటైనా విలువ ఉందని చెప్పండి. ఇవన్నీ సరే అనుకుందాం. మీరు డిఎస్సికి సంబంధించి మీరు చేస్తున్న ప్రకటన ఏంది, మీరు చేసిన పని ఏంది? మీరు అధికారంలోకి వచ్చిన వెంటనే అదేదో ఈ ప్రపంచానికి సంబంధించి కొత్త రాజ్యాంగ రూపకర్త ఏ విధంగా సంతకాలు పెడతాడో ఆ విధంగా మీరు నాలుగు సంతకాలు పెట్టిండ్రు. అందులో మొదటి సంతకం వచ్చేసి మెగా డిఎస్సి. మెగా డిఎస్సి అంటే అందరూ ఏమనుకున్నారు, ఒక ఇరవై వేలు ముప్పై వేల పోస్టులు ఉంటాయి అనుకున్నారు. సరే, మీరు ఇచ్చినట్టు ఆ పదహైదు వేలు పదహారు వేలు అనుకుందాం. సంతకం చేసిండ్రు, పది నెలలు అయిపోయింది. ఏం విలువ ఉంది ఆ సంతకానికి? పది నెలల కాలంలో డిఎస్సిపై మీరు కనీసం నోటిఫికేషన్ కూడా ఇవ్వలేరు. ఊరికి ఏదో నోటికి వచ్చి పలానా టైంలో ఇస్తాము, అవసరాన్ని బట్టి ఊరికి షెడ్యూల్ ఇచ్చారు. మళ్ళీ ఈ మధ్య కాలంలో మీరు రెండు మూడు నెలల నుంచి గమనిస్తే ఏమర్థమవుతుంది? మీకు అవసరం వచ్చిన ప్రతిసారి ప్రతి సభలో అప్పుడు ఎలక్షన్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ మోడ్ ఉంది కాబట్టి ఒక రెండు నెలల కాలం పాటు నువ్వు ఒక మాట చెప్తావు, మీ కుమారుడు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఒక మాట చెప్తారు, కాలం వెళ్ళబుచ్చిండ్రు. మీరు ఏమన్నారు? ఆరు నూరైనా ఇంకొక రకంగా చెప్పాలంటే ఈ యొక్క భూప్రపంచం బద్దలైపోయినా లోకేష్ గారు ఏమన్నారు? మార్చి ఇరవై ఏడవ తేదీ కల్లా నోటిఫికేషన్ ఎట్టు తిరిగి ఇస్తామన్నారు. పోయింది సార్, మార్చి అయిపోయింది. నిన్న ఏప్రిల్ ఒకటో తేదీ. మీరు ఏప్రిల్ ఒకటో తేదీని ప్రజలందరినీ లేదా డిఎస్సి అభ్యర్థులను, యువతను, విద్యావంతులందరినీ ఫూల్ చేసిండ్రు, ఏప్రిల్ ఫూల్ అన్నట్టు. మళ్ళీ ఇప్పుడు ఏమంటారు? ఈ నెలలోపే డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తాం, జూన్ లోపే నియామకాలు కూడా అయిపోతాయి అంట. ఎట్లా సార్? కొంచెం అన్నా ఇంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు మీరు మాట్లాడే మాటను ఒకసారి చెక్ చేసుకోండి సార్. సరే, ఒకవేళ వయసు రీత్యా మీకు ఏదైనా ఇబ్బంది కలిగినా, లేదు మీరు ఏం చేయలేని ఫ్రస్ట్రేషన్లో ఉన్నా, లేదు మనం ఏం చెప్పినా నమ్ముతారనుకున్నా, అది అన్ని వేళలా సాధ్యం కాదు సార్. ఒకసారి మీరు మాట్లాడే మాటలను మీరు మీరే పరిశీలించుకోండి. ఖాళీగా ఉన్నప్పుడు మీరు మాట్లాడిన ఆ యొక్క వీడియోలన్నీ వేసుకుని చూడండి, ఎట్లా సాధ్యమైంది సార్? ఒకవేళ మీరు టెట్టు పెట్టలేదు అనుకోండి, కానీ ఇప్పుడు అకాడమిక్ ఇయర్ అయిపోయినటువంటి బీఎడ్ అభ్యర్థులు కానీ టీటీసీ అభ్యర్థులు కానీ వాళ్ళందరికీ అన్యాయం జరిగినట్టే కదా. లేదు మీ ఆలోచన ప్రకారము డిఎస్సి కమ్ టెట్ రెండు కలిపి నిర్వహించింది అనుకోండి, సరే మీరు అన్నట్టు ఈ నెలలోపు అంటే ఏప్రిల్ చివరికి నోటిఫికేషన్ ఇచ్చింది అనుకోండి, ఆ తర్వాత మే నెల ఒకటే ఉంటుంది. మీ ప్రకారము మేలోపే ఈ యొక్క ఎగ్జామ్స్ అయిపోవాలి, రిజల్ట్ అయిపోవాలి, పోస్టింగ్స్ కూడా అయిపోవాలి. ఎక్కడన్నా సాధ్యమైందా సార్? ఏ కాంపిటీషన్ ఎగ్జామ్ కన్నా తక్కువలో తక్కువ అన్నా ఫార్టీ ఫైవ్ డేస్ ఎగ్జామ్కి ఇస్తారు. ఏది ఎంత ముందు నుంచి ఊరించి ఊరించి అందరూ రెడీగా ఉన్నా సిద్ధంగా ఉన్నా ఏం చేసినా లీస్ట్ సినారియో తీసుకున్న ఫార్టీ ఫైవ్ డేస్ ఎగ్జామ్కి ఇస్తారు. ఆ ఎగ్జామ్కు టైం నెల ఉంది, ఆలోపే రిజల్ట్ ఎప్పుడు ఇస్తారు, ఆలోపే నియామకాలు అయిపోతాయి. ఎట్లా, ఎందుకు సార్ ఈ మాటలు? ఎందు మిమ్మల్ని మీరు విలువ పోగొట్టుకుంటున్నారు. అసలు ఏమైంది మీకు? ఎందుకు మాట్లాడుతున్నారు ఇలా మాటలు? ఏమన్నా కొంచెమన్నా న్యాయం ఉందా మీరు మాట్లాడే మాటలు? కొంచెమన్నా ఒక రకంగా చెప్పాలంటే మీరు ఎలా ఎలా మీ మానసిక స్థితి ఎలా ఉంది సార్? పది నెలల కాలంలో మీరు సంతకం పెట్టిన ఒక దానికి నెలల కొద్ది మాటలు మార్చుతూ మాటలు మార్చుతూ మళ్ళీ ఎస్సీ వర్గీకరణ వచ్చిందని, దాని మీద సంబంధం లేదని, అది కమిషన్ అయిపోయిందని ఇన్ని చెప్తూ అసలు విషయం మర్చిపోయారు. ఎలక్షన్స్కి ముందు మీరు మీ కుమారుడు గారు ఏమన్నారు? ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏ ఉద్యోగాలు ఇవ్వలేదు కాబట్టి వయసు పెంచి మేము నోటిఫికేషన్లు ఇస్తామన్నారు. దాని గురించి ఎక్కడ ప్రస్తావిస్తుండ్రా? పక్క రాష్ట్రంలో తెలంగాణలో ఓపెన్కు దాదాపు నలభై ఆరు నలభై ఎనిమిది సంవత్సరాలు ఎంతో ఇచ్చిండ్రు. మరి ఈ రాష్ట్రంలో పరిస్థితి ఏంది? దాన్ని ఏమైనా ఆలోచిస్తుండ్రా? ఏదో పోతాం, జిల్లాల పర్యటన పోతాం, ప్రజలందరూ మతిమరుపోళ్ళు, లేదు ప్రజలందరూ బుద్ధి లేదు, ల్యాండింగ్ ఒక రకంగా ఏమైనా ఆలోచిస్తున్నాడు మీరు అనుకుంటుండ్రేమో కానీ ఎవరికి అర్థం కావడం లేదు. పోనీ మీ కార్యకర్తలే తీసుకోండి, మిమ్మల్ని అభిమానించే వాళ్ళే తీసుకోండి, వాళ్ళనే ఒకసారి అడిగి పిలిచి అడగండి, ఏంద్రా బాబు నేను మాట్లాడే మాటలకు నేను చేస్తున్న శాస్త్రులకు మీకు నచ్చుతుందా లేదా అని. ఏంది సార్, ఒక నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్ షెడ్యూల్ ఇచ్చి ఎగ్జామ్ జరిపి రిజల్ట్ ఇచ్చడానికి మీకున్న ఇబ్బంది ఏంది? ఇదే మాటలు ఎమ్మెల్సీ అభ్యర్థులు గెలిపించుకోవడానికి ఒక రకమైన మాటలు మాట్లాడతారు, ఐఏపీలో ఒక మాట మాట్లాడతారు. ఇంకా నిన్న బాపట్ల జిల్లాలో మీరు ఏం మాట్లాడారు? సరే అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం ఏదేదో అన్నారు. సరే జనాలు నమ్మేవాళ్ళు ఎవరు లేరు. ఎవరో ఒక సోదరుడు ఏదో గట్టిగా అరిచిండు, సరే తనకి ఏం ప్రాబ్లం తెలియదు. సీఎం స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి తనను పిలిపించుకోనో లేదా పక్కగా తీసుకుపోయో లేదా వాళ్ళ కార్యకర్తలో వాళ్ళ నాయకులు చెప్పి వాళ్ళ సమస్య ఏందో కనుక్కోండి, మీ ఇష్టం ఉంటే సాల్వ్ చేయాలి లేక వదిలేయాలి. కానీ అంత బాహాటంగా నలభై సంవత్సరాల అనుభవం ఒక రాజకీయవేత్త, నాలుగోసారి ముఖ్యమంత్రి అయినటువంటి ఒక వ్యక్తి, ఈ భారతదేశం విజనరీ, సెల్ ఫోన్ కనిపెట్టినా, హైటెక్ సిటీ కనిపెట్టినా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ నేనే అభివృద్ధి చేయబోతున్నా అన్నటువంటి ఒక ఇంత ఖ్యాతి ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఒక వ్యక్తి ఏదో అన్నందుకు మీరు విమర్శించే విమర్శలు నాకు అర్థమవుతుండే, మీరు వేరే రకంగా మాట్లాడితే మిమ్మల్ని ఏం చేయాలను అంటే బెదిరించున్నాడు. ఎందుకు సార్ అంత ఫ్రస్ట్రేషన్ మీకు ఎందుకు? ఒక సాధారణ వ్యక్తి అడిగినటువంటి మాటలను తీసుకోలేనటువంటి స్థితిలో మీరు ఎందుకున్నారు? దీని అంతటికి ఒకటే కారణం, ఎన్నికలకు ముందు మనకు తెలియకుండా చాలా హామీలు ఇచ్చినాం. తెలియక కాదు, బ్రహ్మాండంగా తెలుసు, కానీ ఇప్పుడు తెలియనట్టు నటిస్తున్నాడు. మొన్న అన్నారు కదా, మేము బయట నుంచి చూసినాం ఇంత అప్పులుండేది మాకు తెలియదని. అది ఎంత అబద్ధమో జనాలందరికీ తెలుసు. అలాగా ఏం చేయలేని స్థితిలో ఏది బట్టి ఎవరి మీద పడితే వారి మీద ఫ్రస్ట్రేషను. దేని సార్ ఫ్రస్ట్రేషన్ తగ్గించుకోండి, ఒకసారి ఆలోచించుకోండి, సమీక్ష చేసుకోండి. ఈ మధ్యకాలం పీ ఫోర్ అని ఒకటి ఓపెన్ అదే ప్రారంభం చేసిండ్రు. ఆ ప్రారంభ సభలో జనాలు సగం మంది మీరు మాట్లాడే టయానికి పోతుంటే మీరు ఏమన్నారు? వీళ్ళందరూ పనికి మాలిన వాళ్ళు, వీళ్ళకి బుర్ర లేదు, వీళ్ళకి తాత్కాలికమైనటువంటి ఆనందం కోసం మాత్రమే చూస్తారు, ఇలాంటి కార్యక్రమాల గురించి ఆలోచించరు అన్నారు. ఎట్లా ఆలోచిస్తారు సార్? మీరు ఎప్పుడన్నా మీరు చెప్పినటువంటి చేసినా దాని ఫలితాలు ఏమన్నా ఉంటే కదా నమ్మేది.
నిరుద్యోగ భృతి అన్నారు. ఆ నిరుద్యోగులు ఎట్టపోయినరు, ఆ భృతి ఎట్టపోయిందో, భృతి ఎట్నో పోయింది, నిరుద్యోగులంతా రోడ్ల మీద ఉండరు. ఎట్లా నమ్ముతారు సార్? మళ్ళీ ఎవరిని విమర్శిస్తే తట్టుకోలేరు. మాకు అధికారం ఉంది కదా, నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నాం కదా అని ఏం ఉపయోగము? సామెత ఉండేది పాతకాలంలో, వద్దులేండి ఆ సామెత చెప్పడం ఎందుకు? ఒకసారి దృష్టి పెట్టండి సార్. ఇప్పటికైనా వాస్తవాలకు వచ్చి చేయగలిగితే చేస్తామని చెప్పండి, లేకుంటే వదిలేయండి. ఈ మాటలు, ఇంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు? మీరు అధికారంలో మీరే ఉన్నారు కదా, ఈ పనులని మీరే చేయగలగాలి కదా, ఏరే వాళ్ళు నిందించే అవకాశం లేదు కదా ఇక్కడ. కొంచెం ఆలోచించుకొని సర్దుబాటు చేసుకొని అన్నీ ఒక పారి చేయమని ఎవరు అడగట్లే. ఆ చేసేదైనా క్లారిటీ ఇవ్వండి. లేదు చేయలేము, మేము డిఎస్సి వదలలేము, ఖాళీలు లేవు, ఖాళీలు ఉన్నాయి, ఖాళీలు లేకపో కాదు, ఏదో ఆ స్కూల్లో గురించి రేషనలైజేషన్ అది ఇది జరుగుతుంది, కొన్ని సర్దుబాట్లు లేవు, ఏదేదో రకరకాల ఇవి వచ్చుండే పుకార్లు. అది ఏదన్నా కానివ్వండి, ఇప్పుడు విద్యాశాఖ కూడా మీ దగ్గరే ఉంది, మీ కుమారుని దగ్గర, అంటే మీ ఇంట్లో ఉన్నట్టే. ఎందుకు అంత నిర్లక్ష్యము? దయచేసి ఆలోచించండి సార్. మేమేదో మీ మీద అంటున్నామని కాదు, మేము అనడం వల్ల ఏమవుతుందిలే, ఏం కాదు.